Olive Vlogs స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి cornflakes mixture అండి. దీన్ని చేయడం చాలా ఈజీ. ఒక్కసారి చేసి పెట్టుకుంటే మనకి నెలల దాకా నిలువ ఉంటాయి. ఎలా చేసేయాలో చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా మనం స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత స్టెయినర్ని పెట్టేసుకుని అందులోని రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి ముక్కల్ని సన్నగా తురుముకున్నానండి. వాటిని వేసేసుకుంటున్నాను. వేసేసుకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేద్దామండి. కొబ్బరి ముక్కలు పచ్చివే కాబట్టి కొంచెం టైం ఎక్కువ పడతాయి. కాకపోతే ఆ చుట్టూ ఉన్న బబుల్స్ అన్నీ పోయిన తర్వాత ఫ్రై అయినట్లు లెక్కండి. బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకున్నాను. అందులోని రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు అయితే వేసుకుని వాటిని కూడా మనం ఫ్రై చేసుకుందాము. పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత వాటిని కూడా ప్లేట్లో అయితే వేసేసుకుందాం అండి. ఇప్పుడు అదే ఆయిల్లో మళ్ళీ రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు అయితే వేసుకుని దాన్ని కూడా ఒక్క నిమిషం ఫ్రై చేసుకుందాం. లైట్గా జీడిపప్పు కలర్ మారితే సరిపోతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత దాన్ని కూడా పక్కకు తీసేసుకుందాం. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, జీడిపప్పు లైట్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని కూడా మనం ప్లేట్లో వేసేసుకుందాం. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇప్పుడు అందులోనే రెండు టేబుల్ స్పూన్ల గుల్ల శనగపప్పు అంటారు కదా, పుట్నాల పప్పు అని కానీ, దాన్ని వేసేసుకుని కేవలం ఒక్క నిమిషం ఫ్రై అవనిద్దామండి. ఫ్రై అయిన తర్వాత దాన్ని కూడా మనం తీసుకుని ప్లేట్లో వేసేసుకుందాం. ఇవన్నీ కూడా వేసుకోవడం వల్ల కమ్మని ఫ్లేవర్ అయితే వస్తుందండి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ కాబట్టి తక్కువ టైంలోనే అయిపోతుంది కాబట్టి స్టోరేజ్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. సో ఇలా మొత్తం అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులోనే నాలుగు పచ్చిమిరపకాయలు పొడుగ్గా చీరుకుని వేసుకుంటున్నానండి. వాటిని కూడా మనం ఫ్రై చేసేసుకుందాం. అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా అదే ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో మనం కరివేపాకునైతే వేసుకుందాం అండి. రెండు టేబుల్ స్పూన్ల కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా బాగా ఫ్రై అవ్వాలి, కరకరలాడేలాగా ఫ్రై చేసేసుకుందాం. అన్నీ కూడా రెండు టేబుల్ స్పూన్లే తీసుకుని వేస్తున్నానండి. ఇలా కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అదే ఆయిల్లో మనం ఒక ఐదు వెల్లుల్లిపాయలు చితక్కొట్టుకుని వేసుకుంటున్నానండి. అదే క్రష్ చేసుకుని వేసుకుంటున్నాను. వేసుకుని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకుందాం.
మొత్తం బబుల్స్ అన్నీ పోయేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ప్లేట్లో అయితే వేసేసుకుందాం. ఇప్పుడు అందులోని కార్న్ఫ్లెక్స్ అయితే వేసుకుంటున్నానండి. రెండు పెద్ద గ్లాసుల కార్న్ఫ్లెక్స్ అయితే తీసుకున్నాను, అంటే పావు కేజీ దాకా ఉంటాయండి అవి. సో వాటిని వేడివేడి ఆయిల్లో వేసేస్తే ఒక్క నిమిషంలోనే ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయిపోయిన వాటిని తీసుకుని అదే ప్లేట్లో అయితే వేసేసుకుందాం. తక్కువ టైంలోని ఎక్కువ వెజల్స్ యూజ్ చేయకుండా ఇన్స్టెంట్గా అయిపోతుందండి. ఎవరైనా చుట్టాలు మన ఇంటికి వస్తున్నారు అంటే చకాచక్కగా చేసి వాళ్ళకి పెట్టేయచ్చు. కరకరలాడుతూ భలే టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. అన్నీ ఇంట్లో ఉండే వస్తువులే కాబట్టి ఈజీగా అయిపోతుంది. మొత్తం అన్నిటినీ కూడా ఇలా ఫ్రై చేసేసి తీసుకున్నాను. ఇప్పుడు అన్నీ ఒక ప్లేట్లో వేసుకున్నాను కదా, సో అందులోని రుచికి సరిపడగా ఉప్పు, ఒక పావు స్పూను పసుపు వేసుకుంటున్నానండి. అలాగే ఒక అర స్పూను కారం వేసుకుంటున్నాను, లేదా మీకు రుచికి తగ్గట్టు వేసుకోండి. అలాగే ఒక అర స్పూను చాట్ మసాలా వేసుకుంటున్నాను. ఇదే ప్లేస్లో మీరు జీలకర్ర, ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని కూడా ఒక్కసారి కలుపుకుందామండి. సో వేడిగా ఉన్నవి అందుకని చెప్పేసి నేను ఇలా కలుపుతున్నాను. కొంచెం చల్లారిన తర్వాత నార్మల్గా మనం చేత్తో అయితే మిక్స్ చేసేసుకోవచ్చు. చూడండి, సింపుల్గా ఎమ్మీగా క్రిస్పీ క్రిస్పీగా ఉండే కార్న్ఫ్లెక్స్ మిక్స్చర్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే కనుక మనకి నెల్లాళ్ళ దాకా కూడా కరకరలాడుతూ భలే టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేసి పెట్టుకున్నాం అంటే రోజు ఈవినింగ్ స్నాక్స్ కింద యూజ్ అవుతాయి. సో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you for watching my video.